మేరీ ఎంత యేసుకు పూలు పెట్టారు, మేరీకి పూలు పెట్టారు. ఆ! పూకు చుట్టూ పూలు పెట్టారు దాన్ని సారీ విగ్రహం చుట్టూ పూలు పెట్టారు. ఏంట్రా మరి ఇదంతా? ఆ! దివ్య బలి పూజ అంట మేరీకి.
వాడు చచ్చిపోతున్నాడు ఉరేసుకొని.
ఇక్కడ చూడండి. దివ్య బలి పూజ మేరీకంట. బలి పూజ అంట.
ఏం పూజ అండి?
ఏ వట్టకాయలేమన్నా కాదు, వట్టకాయలేమన్నా బలిస్తారా ఏందిరా తీసుకెళ్ళి అక్కడ మేరీకి?
ఆ?
<laughs> ఏరా మా వట్టకాయలు తీసుకెళ్ళి బలిస్తారా ఏంది మేరీకి?
<laughs>
దివ్య బలి పూజ అని పెట్టారు మేరీకి విజయవాడలో. ఆ?
<laughs>
ఏంద్రా ఈ టైటిల్స్ ఏంద్రా మీ బతుకులు చెడ.
అయ్యా ప్రైజ్ లార్డ్ అయ్యా, ప్రైజ్ లార్డ్.
మరియమాత పవిత్రతకు ఆదర్శం. అవునండి. ఇద్దరితో కడుపు ప్రపంచంలో ఏ స్త్రీ అయినా చూసుకుంటే ఒకరితోనే కడుపు చేయించుకుంది. మేరీ మాత్రం ఇద్దరితో కడుపు చేయించుకుంది. దాన్ని లంజాని మేమల్లా ఇప్పుడు షాలెం రాజా అన్నాడు లంజాని దాన్ని. చూడండి వీళ్ళందరూ లంజలేనా మరి? ఇక్కడ ఏసైకి మల్లె పూలు పెట్టారు. ఏసు లంజా కొడుకు అయిపోయాడు ఇప్పుడు. ఏమండి ఆశ్లేష గారు?
అవును, చూస్తున్నా సార్, చూస్తున్నా సార్.
ఈనాడు సోషల్ మీడియా ద్వారా దైవజనులైన షాలెం రాజు అన్న మీదకి అనేకమైన తప్పుడు వీడియోలు చేస్తూ ఆయన అన్న మాటలు కూడా అన్నట్టుగా వక్రీకరణ చేసి దైవజనుని ఏ రీతికైనా పరువు ప్రతిష్టల్ని భంగపరచాలని ఈనాడు RTV, Raj TV, Zee TV కొన్ని సోషల్ మీడియా ఛానల్ వారు దైవజనులు పూలు గురించి తన సంఘంలో ఉన్న బిడ్డలకైనా ఉపదేశం చేసుకున్నాడు. మనం ఎలా ఉండాలి, సమాజం ఎలా మనకు బతకాలి, ఎలా దేవుడికి వన్నె తెచ్చే వరకు ఉండాలి, ఎలా దేవుడికి మహిమ తెచ్చే వరకు ఉండాలని తన బిడ్డలకు బోధించుకుంటే, ఈనాడు కొన్ని మతపత్య ఛానల్ కలిగిన వారు మతాన్ని మధ్యలో సుచ్చి పెడుతున్న కరుణాకర్ సుగ్గున అనే ఈ దుర్మార్గుడిని, లలిత్ కుమార్ అనే ఒక దుర్మార్గుడిని, రాధా మనోహర్ దాసుని ఛానల్లో గుచ్చోబెట్టుకుని అనేకమైన దైవజనుల మీద కాకుండా మరియమ్మ తల్లిని దూషించి మరియమ్మ తల్లి మీద చెడ్డ సమాచారం మాట్లాడి మరియమ్మ తల్లిని అనరాని మాటలు అన్న వారిని వీరు ఛానల్లో కూర్చోబెట్టుకుని వీరు మాట్లాడిస్తున్నారు. ఎవరు మతాల మధ్య చిచ్చు పెడుతుంది? మీరు కాదా? మీ మతాన ఛానల్ వాళ్ళు కాదా? మతాన్ని మధ్య చిచ్చు పెడుతున్న ఈ దౌర్భాగ్యం కూర్చోబెట్టుకుని మీరు ప్రసారం చేస్తున్నారు. మరియమ్మ తల్లిని దూషించిన వారిని మీరు మా కూర్చోబెట్టి చేయొచ్చా?
మీకు దమ్ముంటే మరియమ్మ తల్లి దూషించి మరియమ్మ తల్లి అనరాని మాటలన్న వారిని మీద మీరు వీడియోలు చేసి వారి మీద ప్రసారం చేయండి. ఈరోజు క్రైస్తవుల మధ్యలో, సమాజాల మధ్య, కులాల మధ్యలో తుచ్చి పెడుతుంది ఎవరు? మీరు. ఈ రాధామనోహర్ దాసుడు అనేవాడు యేసయ్యని ఎలా పడితే అలా మాట్లాడాడు. ఆ మాటలు మీకు కానరాట్లేదా? మీ కంటికి కనిపించలేదా? అది చూడండి, ఒకసారి కళ్ళు తెరుచుకోండి. నిద్రపోతున్నారా? Big TV, Raj news, RTV.
ఆ రెండు చెక్కలు ఓ శవం, మూడు మేకులు. ఓ శవం, రెండు చెక్కలు, మూడు మేకులు. దాన్ని ఫాలో అయ్యే వాళ్ళంతా బోకులు.
బైబిల్ కాల్చేసి బూడిద చేసి బొట్టు పెడుతున్నావన్న స్త్రీల జాతిని, స్త్రీలు అవమానపరుస్తున్న ఈ మత పిచ్చి వాళ్ళకి మీకు అర్థం కావట్లేదా? షాలెం రాజు గారు ఏం చెప్పారు? ఎవరో అన్న దైవజనుడు మాటలు తీసుకుని ఆయన బోధించారు. అసలు మీ ఉద్దేశం ఏంటి? స్త్రీ జాతిని మొత్తాన్ని పూలు పెట్టుకుని రోడ్ల మీద తిప్పాలనే మీ కోరిక?